Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పదహైదో తారీఖు ఫిబ్రవరి నెల అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకున్న ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము. అనంతపురం టమోటా మార్కెట్ అడిగి ఎనభై ఐదు వేల చిన్న క్రేట్లు అనేది స్టాక్ అయితే దిగుమతి జరగడం జరిగింది. ఇంకా ధరల విషయానికి వస్తే ధరల్లో ఎటువంటి మార్పు అయితే కలగలేదు. యాజ్ it ఈస్గా నిన్న ఏ విధంగా ధరలు పడ్డాయో ఈ రోజు కూడా అలాగే ధరలు పడుతూ ఉన్నాయి. ఆరంభం కాయలు, గోలీకాయలు పది రూపాయల నుంచి ప్రారంభమైన పది నుంచి ఇరవై ముప్పై రూపాయల వరకు ప్రారంభ కాయలు ధరలు పలకటం జరుగుతూ ఉంది. ఇంకా సెకండ్ గ్రేడ్ కాయలు, యావరేజ్ కాయలు ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ ధరలు పలుకుతున్న రైతులకు ఇవేరండి. నలభై రూపాయల నుంచి ప్రారంభమై నలభై, యాభై, అరవై, డెబ్బై రూపాయల వరకు యావరేజ్ కాయలు ధరలు పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదిహేను కిలోల బాక్సు డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమయ్యి డెబ్బై, ఎనభై, తొంభై, వంద రూపాయల వరకు అయితే ఈరోజు టాప్ ధర పలకటం జరిగింది. Hundred rupees in top price. Okay friends, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.